నెల 10వ తేదీ ముక్కోటి ఏకాదశి పూజా విధానం నియమాలు తెలుసుకుందాం. పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అంటారు. తెలుగు పంచాంగం ప్రకారం 2025 జనవరి 9వ తేదీన మధ్యాహ్నం అంటే ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు ఏకాదశి తిథి ప్రారంభమయ్యి జనవరి 10వ తేదీన అంటే రేపు ఉదయం 10 గంటల వరకు ఏకాదశి తిథి ఉంటుంది. అయితే ఉదయం తిథి ప్రకారం జనవరి 10వ తారీఖున శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశి జరుపుకోవాలి. ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడింది. కాబట్టి ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి నాడు విష్ణు స్వరూపుడైన వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించుకోవాలి, పాటించవలసిన నియమాలేమిటి, ఉపవాసం నియమాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్ని ఏకాదశుల కంటే వైకుంఠ ఏకాదశి అత్యంత పవిత్రమైనది. ఈ రోజున చేసే విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ నెల జనవరి 10వ తేదీన శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశి రానుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపుడైన వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉన్న వారికి విష్ణుమూర్తి ఆశీర్వాదంతో జీవితమంతా భోగ భాగ్యాలను అనుభవిస్తారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తి దర్శనం చేసుకోవాలి. కేవలం ఈ వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే స్వామివారి ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది. ఉత్తర ద్వారం నుండి స్వామిని దర్శించిన వారికి మళ్ళీ పునర్జన్మ ఉండదని నమ్ముతారు. జనవరి 10వ తేదీన శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి. అలాగే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవిని పూజించుకోవాలి. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి అలాగే లక్ష్మీదేవి ఫోటోకి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో నిండగా అలంకరించుకోండి. స్వామివారికి పసుపు రంగు వస్త్రాలు అంటే మహాప్రీతట. కాబట్టి ఈరోజు పూజ చేసేవారు కుదిరితే పసుపు రంగు వస్త్రాలను ధరించి ఇంట్లో పూజ చేయడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే జాతకంలో ఉన్న గ్రహ దోషాలు తొలగి జాతకంలో అదృష్టం ఏర్పడుతుంది. అలాగే స్వామివారిని పసుపు రంగు చామంతి పూలతో స్వామివారిని పూజిస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే మీ దగ్గర ఉన్న నగలతో వెంకటేశ్వర స్వామిని విశేషంగా అలంకరించుకుని స్వామివారిని పూజించండి. ఇంట్లో పూజ ప్రారంభించడానికంటే ముందు మొదటిగా తులసి పూజ చేసుకోండి. ఏకాదశి రోజు చేసే తులసి పూజ వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మొదటిగా తులసి కోటను శుభ్రం చేసుకుని తులసికి కోటకు నీటిని పోసి పసుపు కుంకుమలను సమర్పించుకోవాలి. తులసి కోట వద్ద ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ధూపదీప నైవేద్యాన్ని సమర్పించి తులసిని పూజించాలి. ఆ తర్వాత ఇంట్లో పూజ ప్రారంభించాలి. తులసి దళాలంటే స్వామివారికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున ఒక తులసిమాలను తయారు చేసి స్వామివారి పటానికి వేయాలి. ఈ ఏకాదశి రోజున ఎవరైతే తులసి దళాలను స్వామివారికి సమర్పిస్తారో అలాంటి వారికి విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ రోజున పూజ చేసేవారు పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. విశేషంగా ఈ రోజున పూజ చేసేటప్పుడు 2 దీపాలను ఖచ్చితంగా వెలిగించుకోవాలి. ఈ రోజు 7 వత్తులతో దీపారాధన చేస్తే అంతులేని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి పిండి ప్రమిదలో కానీ ఇత్తడి ప్రమిదలో అయినా సరే 7 వత్తులతో దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితుంది. ఇక పూజలో నైవేద్యంగా బెల్లం, పానకం, వడపప్పును లేదా ఒక చిన్న బెల్లం మొక్కను నివేదించుకోవాలి. ఇలా స్వామివారికి పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించాలి. చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి ధూపం వేసి 3 ప్రదక్షిణలు చేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుని పూజను ముగించుకోవాలి. ఇలా ఇంట్లో దీపారాధన చేసుకుని వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణ దర్శనం చేసుకుని వైకుంఠ ద్వారాల నుంచి బయటకు వస్తే ఏడేడు జన్మల పాపాలన్నీ తొలగిపోయి అపారమైన ధనలాభం సిద్ధిస్తుందని పురాణం చెబుతోంది. ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకునేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే మీ కోరికలన్నీ స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి. ఈ ఏకాదశి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు తప్పకుండా 2 దీపాలు వెలిగించాలి. ఇలా దీపాలు వెలిగించడం ద్వారా శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఏకాదశి రోజున పొరపాటున కూడా బియ్యం మరియు గోధుమలను తినకూడదు. అలాగే కూరగాయల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఆకుకూరలు, టమోటాలు, చింతపండు అస్సలు తినకూడదు. సుగంధ ద్రవ్యాలకు దూరంగా ఉండాలి. పెరుగు తినకూడదు. అలాగే ఉల్లిపాయలు, వెల్లుల్లిని తినకూడదు. మాంసాహారానికి కూడా దూరంగా ఉండాలి. ఈ ఏకాదశి రోజున మురా అనే రాక్షసుడు బియ్యంలో దాక్కున్నాడని పురాణం చెబుతుంది. కాబట్టి ఏకాదశి రోజున అన్నం తినకుండా ఉండాలని ఒక నియమం ఉంది. కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున అన్నం తిన్న వారికి అనారోగ్యం వస్తుందని నమ్ముతారు. ఏకాదశి రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు తలకి నూనె రాయకూడదు. ఈ రోజున తలకు నూనె రాస్తే మీ ఆయుష్ తగ్గిపోతుంది అని ఒక నమ్మకం. వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారు ఉత్తర ద్వార దర్శనం ఇచ్చినప్పుడు 3 కోట్ల మంది దేవతలు వస్తారని నమ్మకం. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తి ఆలయాలకు వెళ్ళి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి నాడు తప్పకుండా తులసి తీర్థాన్ని సేవించుకోవాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున గోవుకు ఆహారం తినిపిస్తే మాత్రం ముక్కోటి దేవతలకు భోజనం తినిపించినంత పుణ్యం లభిస్తుంది.
ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. వైకుంఠ ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఈ రోజుల్లో ఎవరైతే ఆలస్యంగా నిద్ర లెగుస్తారో అలాంటి ఇళ్లల్లో దరిద్ర దేవత నివసిస్తుంది. ఏకాదశి రోజున మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఈ రోజు ఉపవాసం చేసేవారు మంచం పైన కూర్చోకూడదు. అలాగే ఈ రోజున పొరపాటున కూడా తులసి ఆకులను కోయకూడదు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. వైకుంఠ ఏకాదశి రోజున తులసి మొక్క దగ్గర ఒక దీపం వెలిగించి తులసమ్మకు నమస్కారం చేస్తే విపరీతమైన సంపద మీ ఇంటికి లభిస్తుంది. ఈ ఏకాదశి రోజున ముక్కోటి దేవతలతో కలిసి శ్రీ మహావిష్ణువు భూలోకానికి వచ్చి తన భక్తులు చేసే పూజలను వీక్షించి నైవేద్యాలను ఆరగిస్తారని విశ్వాసం. కాబట్టి ఇంతటి పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ కూడా విష్ణుమూర్తిని పూజించండి. జన్మ జన్మల పాపాలు తొలగిపోయి ఏడేడు జన్మల పుణ్యఫలం లభిస్తుంది.